Welcome to Remix King channel. మనం సాధారణంగా బ్యాక్టీరియా, వైరస్ ఇన్ఫెక్షన్లతో పాటు గాయాలు మానేందుకు పెన్సిలిన్ని ఉపయోగిస్తూ ఉంటాం. దీనితో ఇన్ఫెక్షన్లు, గాయాలు తొందరగా మానుతాయి. అయితే పెన్సిలిన్ని కూడా రసాయనాలతోనే తయారు చేస్తారు కాబట్టి ఎంతో కొంత సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మనం సహజ సిద్ధమైన పదార్థాలతో ఒక డ్రింక్ని తయారు చేసుకుంటే దాదాపుగా 50 వరకు వ్యాధులను నయం చేస్తుంది. ఈ డ్రింక్ సహజ సిద్ధమైన పెన్సిలిన్గా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ డ్రింక్ తయారీ గురించి తెలుసుకుందాం. దాల్చిన చెక్క పొడి హాఫ్ టేబుల్ స్పూన్, పాలు అరకప్పు, నీళ్లు అర లీటర్, అల్లం హాఫ్ టేబుల్ స్పూను, పసుపు హాఫ్ టీ స్పూన్, యాలకుల పొడి చిటికెడు, తేనె కొద్దిగా. ఒక గిన్నెలో ఈ పదార్థాలను వేసి బాగా కలిపి 15 నిమిషాలు మరిగించాలి. ఈ మిశ్రమంను రోజులో ఎన్నిసార్లైనా త్రాగవచ్చు. అయితే ఆహారం తీసుకున్న గంట తర్వాత త్రాగితే మంచిది. ఈ మిశ్రమంలో ఎట్టి పరిస్థితుల్లోనూ పంచదార కలపకూడదు. అవసరమనుకుంటే తేనెను కలుపుకోవచ్చు. ఈ న్యాచురల్ డ్రింక్ని తాగిన తర్వాత మీరే మీ శరీరంలో కలిగే మార్పును గమనించవచ్చు. ఇది విషయం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం రీమిక్స్ కింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.